హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ ప్రపంచ రికార్డు నెలకొల్పడం కూడా జరిగింది. అదేమిటో మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అమరావతి బ్యూరో, రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు ఇరవై మూడున ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించినందుకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు ప్రపంచ రికార్డు దక్కింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన వంద రోజుల్లోపే ఆయన నిర్వహిస్తున్న శాఖ ఈ రికార్డు సాధించింది. ఇందుకు సంబంధించిన రికార్డు పత్రము మోడల్ను హైదరాబాద్లో సోమవారం ఉదయం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి World Records Union officials records manager Christopher Taylor Craft అందజేశారు. ఒకే రోజు ఈ స్థాయిలో ప్రజల భాగస్వామ్యంతో సభలు నిర్వహించడం అతి పెద్ద గ్రామ పాలనగా గుర్తిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇది ఫ్రెండ్స్, మరి ఎగ్జామ్ ఆస్పిరెంట్స్ దీనిలో గుర్తుంచుకోవాల్సినటువంటిది ఏమిటంటే పంచాయతీలు ఎన్ని ఉన్నాయి, మరి ఏ అవార్డు వచ్చింది అనేటువంటిది. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు కూడా ఉండటం జరిగింది. మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరు అనేటువంటిది పవన్ కళ్యాణ్ అనేటువంటిది తెలుసు. మరి అదే సమయంలో మరి ఏ అవార్డు వచ్చింది అనేటువంటిది కూడా గమనించినట్లయితే మనకు ఈ యొక్క World Records Union official World Records Union official records World Records Union official records అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, మరి ఇటువంటి వార్తలకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు నోటిఫికేషన్ రూపంలో మీకు అందుబాటులో ఉంటాయి. ఆల్ the best friends, చూస్తూనే ఉండండి వైఎస్ఆర్ స్టడీస్. Thank you.